ఏప్రిల్ ఆరో తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాళెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని, తైలాభిషేకం చేసుకొని, ఇనబ్బాండ్లో దీపారాధన చేసుకొని, అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
Down. You ready?
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేట్లో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న, కడపలో దర్గా.